భారత రాజ్యాంగం లౌకికవాదాన్ని ప్రకటించినప్పటికీ హిందువులకు క్రైస్తవులు, ముస్లింలతో సమాన హక్కులు అందలేదని ఆరోపిస్తూ ఈ అంశంపై ప్రజల్లో అవగాహన కల్పించేందుకు సదస్సు ఏర్పాటు చేశారు. సదస్సులో మాట్లాడిన వ్యక్తులు ఆర్టికల్స్ 25, 26, 27, 28, 29, 30లో హిందువులకు మతపరమైన విద్యా, సంక్షేమ పథకాల పరంగా సమాన హక్కులు లేవని వివరించారు. మత ప్రచార హక్కు కారణంగా 1950లో 80% ఉన్న హిందూ జనాభా ప్రస్తుతం 70%కి పడిపోయిందని, ఇదే పరిణామం కొనసాగితే 2040 నాటికి భారతదేశంలో హిందూ ప్రధానమంత్రి ఉండే అవకాశం లేకుండా పోతుందన్నారు.
హిందువులకు మన భారత రాజ్యాంగం లౌకికవాదం అని చెప్పుకునే భారత రాజ్యాంగంలో హిందువులకు క్రైస్తవులు, ముస్లింలతో పాటుగా సమాన హక్కులు ఇవ్వలేదు. అవి ఏంటంటే ఆర్టికల్స్ 25, 26, 27, 28, 29, 30, ఈ 6 ఆర్టికల్స్లో హిందువులకు సమాన మతపరమైన హక్కులు లేవు, సమాన విద్యా హక్కులు లేవు, సమాన సంక్షేమ పథకాలపైన హక్కులు లేవు. సో కాబట్టి ఈ విషయాన్ని ప్రజల్లోకి తీసుకురావడం కోసమని ఈరోజు ఒక సదస్సు ఏర్పాటు చేయడమైంది. అది అందులో ఈ విషయాలన్నీ నేను ఒక పవర్ పాయింట్ ప్రజెంటేషన్ చేసి వివరాలు వివరించాను. ఇందులో ముఖ్యమైన విషయము రెండు ఉన్నాయి. ఒకటి మత ప్రచార హక్కు. దీనివల్ల ఏమైందంటే మన హిందూ జనాభా 1950లో 80% ఉండే జనాభా ఈరోజు అది 70%కి పడిపోయింది. ఇదే కనుక కంటిన్యూ అయితే 2040 నాటికి భారతదేశంలో హిందూ అనేవాడు ప్రధానమంత్రి కాలేడు. 2080 తర్వాత ఇది అసాధ్యం. అండ్ 2100కి భారతదేశము మొత్తము క్రైస్తవ ముస్లిం దేశంగా అయిపోతుంది, లెబనాన్ లాగా అయిపోతుంది. సో హిందువుల పరిస్థితి ప్రస్తుతం పాకిస్తాన్లో, బంగ్లాదేశ్లో ఏదైతే దుస్థితిలో ఉన్నారో హిందువులు, అదే దుస్థితి భారతదేశంలో ఉన్న హిందువులు కూడా అవుతుంది అనే విషయాన్ని నేను డేటా ద్వారా, అఫీషియల్ డేటా ద్వారా, స్టాటిస్టిక్స్ ద్వారా, మన రాజ్యాంగంలోని ఆర్టికల్స్ ద్వారా మిగిలిన విషయాలన్నీ నేను ప్రజలకి ఇక్కడున్న ఇది ఎవరైతే పాల్గొన్నారో వాళ్ళందరికీ వాళ్ళతో పంచాను. ఆ విషయం మీద వాళ్ళకి అవగాహన చేయడం కోసమని ప్రయత్నించాను. ఇది ఈ హిందువులకు సమాన హక్కులు కావాలంటే ఏం చేయాలి అని అంటే రాజ్యాంగాన్ని సవరించాలి. ప్రస్తుతం బీజేపీ ప్రభుత్వము గత 11 సంవత్సరాల్లో 9 సార్లు రాజ్యాంగాన్ని సవరించింది. ఇంకొకసారి సవరిస్తే తప్పేం లేదు. అట్లాగే రాజ్యాంగం మొదటి నుంచి 1950 నుంచి ఇప్పటివరకు 106 సార్లు రాజ్యాంగాన్ని సవరించారు. ఇంకొకసారి సవరిస్తే తప్పులేదు. అందున లౌకికవాదాన్ని పూర్తిగా స్థాపించడం కోసమని, కుహానా లౌకికవాదాన్ని నిర్మూలించడానికి.